నమస్తే అండి.
నమస్తే.
Kollapurలో ఎన్నికలు ఇప్పుడు ఏ పార్టీకి వచ్చే గెలిచే అవకాశం ఉంది? ఏ ఏ పార్టీకి వేస్తారు?
అంటే ఈసారి బీజేపీ వేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే సార్ అప్పుడు యువతనే నమ్ముకున్నాడు, ఇప్పుడు కూడా యువతనే నమ్ముకున్నాడు. వేరే పార్టీలాగా అంటే నాయకులను నమ్ముకొని ఇంకా వాళ్ళకు డబ్బులు ఇచ్చి కొనుక్కోవచ్చు, కానీ సారు యువతకు అవకాశం ఇవ్వాలని యువతకు ఛాయిస్ ఇచ్చింది. ఇప్పుడు సార్ నమ్మకాన్ని మేము వమ్ము చేయం. ఈసారి ఖచ్చితంగా బీజేపీ భారీ మెజార్టీతో యువత గెలిపిస్తుంది. యువత యువత గెలిచి వేస్తేనే గెలుస్తాడు సార్ అని ఏం లేదు. ఈసారి యువత వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యులను అందరినీ వేపియాలనుకుంటున్నారు. సరే, ఖచ్చితంగా బీజేపీ వస్తుంది అనుకుంటున్నాను.
యువ భరోసా పేరుతో సారు పెట్టినట్టుగా సుధాకర్ రావు గారు.
యువ భరోసా కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. అది అంటే సారు ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. అంతే.
అంటే ఎన్ని వస్తాయన్నారు కంపెనీలు?
కంపెనీలు దాదాపు వంద కంపెనీలు తీసుకొస్తాన్నాడు సారు. సారు తీసుకొస్తాడన్న నమ్మకం కూడా మాకుంది. ఎందుకంటే సారు గెలవక ముందే చాలా కార్యక్రమాలు చేశాడు. సారు నిజాయితీ మాకు చాలా ఇష్టం.
సో ఇక్కడ జూపల్లి కృష్ణారావు ఉండు, హర్షవర్ధన్ రెడ్డి, వీళ్ళందరూ వీళ్ళు ఎలా ఉన్నారు పబ్లిక్?
అంటే పబ్లిక్ ఎలా ఉన్నారో తెలియదు, కాకపోతే ఈసారి ఇంకా సార్కి వేద్దాం అనుకుంటున్నారు అందరూ. ఇంకా సారు వస్తాడు.
వచ్చిండా మీ ఏరియాకి వచ్చిండా?
మా ఏరియాకి వచ్చిండు, మొన్న ధూమ్ధామ్ కార్యక్రమం చేసిండు. మంచి అభిప్రాయం వచ్చింది ప్రజలలో. సార్ గెలుస్తాడని మేము అనుకుంటున్నాం.
పబ్లిక్లో ఉండంటారా?
పబ్లిక్లో ఖచ్చితంగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఫోర్ అవర్ రిపోర్ట్ జరుగుతుంది, లేకపోతే పట్టించుకునేటోళ్ళు కాదు.
బీజేపీ గ్రామాల్లో అంత లేదంటున్నారు, ఏమంటారు దీనిపై?
ఖచ్చితంగా ఉంది. ఈసారి గ్రామాల్లో ఉంది, పోటీలో కూడా ఉంది కాబట్టి బీజేపీ పైన అందరూ కొంచెం దృష్టి పెడుతున్నారు. అప్పటికన్నా ఈసారి భా భారీ మెజార్టీతో గెలుస్తాడు సార్ ఖచ్చితంగా.
ఏలేని సుధాకర్ రావు.
ఏలేని సుధాకర్ సార్ గెలుస్తాడు ఖచ్చితంగా.